ప్రవృత్తిని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేసిన స్వామి ఆ ఆ రోజు దుర్ఘటన జరిగిన రోజు అమ్మ జయదేవునికి ఇష్టమైన కష్టపదులు వల్లిస్తూ ఉండగా మేమంతా పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో సుడుగు ఆ ఇన్స్పెక్టర్ బాబు పేరు పేరు బాబు ఆ శ్రేతాబు శ్రేతొచ్చాడు స్వామి వచ్చి ఊరుకున్నాడా మహాసాధ్యము సౌశన్యవతిని పట్టుకుని ఏమేమో చేయబోయాడు స్వామి నాన్న గుడితో నేను చెప్పలేదు ఏదేదో చేయబోయాడు అంటే దాని అర్థం బలాత్కరించబోయాడు స్వామి చూస్తూ ఊరుకున్నారా ఏం చేయమంటావు నాయన ఏదైనా సహాయపడదామనుకుంటే అప్పటికే ఆమె ఒంటి మీద వస్త్రాలు వలిచి వేయబడ్డాయి చెప్పు స్వామి ఒక్కసారి ఆ తల్లిని చూడండి అవమాన భారంతో కృంగిపోతున్న ఆ తల్లిని చూడండి ఆ బాయకత్వం కట్టుకున్న ఆ తలల్లోకి ఒక్కసారి గుచ్చు గుచ్చి చూడండి స్వామి ఆ తల్లి వెప్పచారిన మరి ఇంతమంది భక్తులుండి ఆమె కాపాడలేకపోయారు చెప్పాను కదా నాయన వ్యవస్థ అయి ఉన్న ఆ తల్లి దగ్గరికి ఎలా వెళ్ళగలని చెప్పే ఆ దృశ్యాన్ని చూడలేక ఆభారాన్ని కూడా భగవంతుడి మీద బయటకు మరి వచ్చిన వారు పోలీసులకు తప్పు నాయన ఒకరి మీద ఒకరికి ఫిర్యాదు చేయకూడదు కర్మ వారిదేనని వదిలేయాలి స్వామి నేను చెప్పినవన్నీ నిజాలని మళ్లీ వేయి దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను నిర్దోషి అయిన అమ్మలకే అమ్మ మా పాప రక్షించి న్యాయం చేకూర్చవలసిందిగా కోర్చు వారిని సవనియమగా కోరుతున్నారు ఏటాయ నావంట పెడతావంటే పంతొమ్మిది వందల డెబ్భై ఏడు జనవరి ముప్పై ఒకటి నా మీద తప్పుడు సాక్ష్యం చెప్పింది నువ్వేగా వేగా నే నీకు ఏమైనా పిచ్చి పెట్టినా నేను కాదు మూడు రోజులు ముత్తుకునే కొన్నామంటే పెడతావంటి ఇందాక కోర్టులో పాపాయమ్మ పతి సాక్ష్యం చెప్పింది నువ్వేగా వేగా ఇవా ఒంటానికి వంతెనంత బాగున్నావు మట్టి వారికి కూడా ఉందైట అదే కాదాయ స్వామిని ఎప్పుడో చెప్పండి నీకు మరైతే ఈ సంచి బట్టలు ఎవరివి ఏమో నాలుగు తెలియదు నాలుగు కాదు మణి నువ్వు ఆగో ఈ బట్టలన్నీ కోర్టు బాత్రూమ్ పడేసి నాటకాలు ఆడుతున్నావా నాటకం లేదు © అదా ఊరికి ఎవరు ఎవరు ఉండరు ఇక్కడ కొట్టుకుంటున్నారా మీ లాంటి పిచ్చి వాళ్ళు ఎక్కడికి వచ్చుకుంటారా ఎక్కడ కాపాడచ్చు అనేషన్ కి హలో గుడ్ మార్నింగ్ మేడం